టీచరే దేశంలో నడిచేది. మనం ఏమంటున్నామంటే వన్ is twenty ఉండాలి. ఇరవై మందికి ఒక టీచరే ఉన్నాడు అనుకో, ఆ పిల్లోడు బాగా చదివే పిల్లోడు కాకుండా చదవని పిల్లోడు, డల్లున్న పిల్లోడు, పేదరికంలో ఉన్న పిల్లోడు ఏం చేసుకొని ఆ టీచర్ వెనకబడ్డ పిల్లోడు కూడా ముందుకు రావడానికి స్టడీ చేస్తాడు. అవసరమైతే ఇంటికి వెళ్ళి వాడి పరిస్థితి ఏందో చూస్తాడు. ఇరవై మందికి ఒక టీచర్ ఉండాలి. క్యూబా అనే దేశంలో పది మందికి ఒక టీచర్ ఉంటాడు. క్యూబా అనే దేశంలో పది మందికి ఒక టీచరే ఉంటాడు. ఎంత అద్భుతం కదా, అంత పవర్ఫుల్గా ఉంటుంది ఆడ. అంటే ఎడ్యుకేషన్కి అంత ప్రియారిటీ ఇస్తారు. స్విట్జర్లాండ్లో కనుక కలెక్టర్ అయినా టీచర్ అయినా ఒకటే అంటారు చూసినావు. టీచర్ కావాలంటే కలెక్టర్ కొన్నంత పోటీ ఉండదు, కలెక్టర్ కొన్నంత గౌరవం టీచర్కి ఉండదు. మన ప్రైవేట్ స్కూల్లో టీచర్లు డోర్ టు డోర్ తిరుగుతారా లేదా? మా స్కూల్లో చేర్చండి, మా స్కూల్లో చేర్పించండి అని. ఈ స్కూల్లో టీచరు ఇలా తిరగకపోతే టీచర్కి ఏం చెప్తారు? ఈ సంవత్సరం కూడా నీకు జాబ్ కొనసాగాలి అంటే ప్రైవేట్లో నువ్వు కనీసం ఇరవై మంది పిల్లల్ని చేర్పించాలి, లేదా పది మందిని అయినా చేర్పించాలని టార్గెట్ పెడతారు. ఆ టీచర్ ఏం చేస్తాడు? బతకాలి, తమ పిల్లల్ని బతికించుకోవాలి, రూమ్ రెంట్ కట్టాలి, టీచర్ పోస్టులు వేసేటట్టు లేరు. ఏం చేయాలి? ఇందులోనే కొనసాగాలి. కొనసాగాలంటే ఎలా? వాడిచ్చే టార్గెట్ కనీసం పది మందిని అన్నా చేర్పించాలి. పది మందిలో చేర్పించడం కోసం ఏం చేస్తాడు? ఇంటికి పదిసార్లు వస్తాడు, చేర్పిస్తాడు. అవసరమైతే అబద్ధాలు అయినా ఆడతాడు. అబద్ధాలు ఆడడం కాదు, ఆడిపిస్తాడు. ఆ స్కూల్లో ఉన్న ప్రిన్సిపాల్కి ఏం చేస్తారు? వేరే స్కూల్లో టీ వేరే స్కూల్లో ఉన్న టాపర్ ఉంటాడా, ఆ టాపర్ని మన స్కూల్లోకి తీసుకురావాలి. పది స్కూళ్ళు ఉంటారు కదా, పది స్కూళ్ళల్లో టాపర్ల పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లలతో మాట్లాడి మన స్కూల్లో చేర్పించాలి. ఇది కార్పొరేట్ విద్య చెప్పే టార్గెట్స్. ఆ టార్గెట్స్ ఉన్న పిల్లలందరినీ తీసుకుంటారు. తీసుకొచ్చి ఎలా చేస్తారు? వాళ్ళ పేరెంట్స్కి ఏం చెప్తారు? ఆ స్కూల్లో పోతే నీకు మామూలు టీచర్లే, ఫీజు కడతావు, నువ్వు రా, నీకు తొంభై శాతం ఫీజు మాఫీ లేదా యాభై శాతం మాఫీ, మంచిగా చదివేస్తావు అని అంటాడు. వీళ్ళందరినీ ఏం చేస్తారు? బాగా చదివేట వాళ్ళని లక్ష మంది పిల్లలందరినీ పక్కన పెట్టి ఒక వంద మందిని తీసుకొని స్పెషల్గా కోర్స్ ఇస్తారు. వాళ్ళ మీదనే ఖర్చు పెడతారు, వాళ్ళ మీదనే కేర్ తీసుకుంటాడు. తీసుకొని ర్యాంకులు వచ్చేలా చేసుకుంటాడు. అట్లా ఇరవై ముప్పై యాభై మందికి ర్యాంకులు వచ్చేసరికి లాస్ట్ ఇయర్ది, పోయిన సంవత్సరానికి, ఈ సంవత్సరానికి కలిపి ప్రచారం చేసుకుంటాడు. ఇది కార్పొరేట్ మయం. కార్పొరేట్ విద్యా సంస్థలో ఇంతగానం జరుగుతుంది. దీన్ని మనం బట్టబయలు చేయాలి. అందుకే ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించాలి. గవర్నమెంట్ స్కూల్ ఎలా ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్ ఎలా ఉన్నాయి, ప్రైవేట్ స్కూళ్ళు ఉంటే నువ్వేం చేస్తున్నావు, తరగతి గదిలో ఎంతమంది ఉండాలి, ప్లేస్ ఎంతమంది ఉండాలి, లైట్లు ఉన్నాయా, ఫ్యాన్లు ఉన్నాయా, పుస్తకాలు అమ్మే కాడి నుంచి ఇవన్నీ పుస్తకాలు అమ్ముతాడు. అసలు పుస్తకాలు అమ్మకూడదు.
పుస్తకాలు అమ్ముతుంటారు. పుస్తకాలు అమ్మినా అధిక ధరలకు అమ్మొద్దు. అంటే పుస్తకం అనేది లాభాపేక్ష, లాభాలు ఉండకూడదు. పుస్తకాలు, డ్రెస్సులు అమ్మకూడదు స్కూళ్ళల్లో. కానీ ప్రతి స్కూళ్ళల్లో అమ్ముతుంటారు, మళ్ళీ లాభాలకు అమ్ముతుంటారు. కానీ అమ్మకూడదు అనేది జీవోలు వచ్చినా కానీ ప్రైవేట్ స్కూల్లో అమ్ముతున్నారు అంటే ఎవడు అడగాల? అవునా కాదా? పుస్తకాలే కాదు, జీవో నెంబర్ ఫీజు కూడా మొత్తం స్కూల్లో వచ్చిన ఆదాయంలో జీవో నెంబర్ ఒకటి ప్రకారం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిన జీవో నెంబర్ ఒకటి, మొత్తం స్కూల్లో ఆదాయాన్ని పక్కన పెట్టి అందులో సగం జీతం టీచర్లకి ఇవ్వాలట. వంద రూపాయలు వచ్చిందనుకో స్కూల్ మొత్తానికి ఆదాయం, మొత్తం మన ఫీజులన్నీ యాభై శాతం అంటే యాభై రూపాయలు టీచర్లకే జీతాలు ఇవ్వాలి. అంటే యాభై వేలు ఇవ్వాలి లెక్క ప్రకారంగా. ఇంకొక పదిహేను శాతం స్కూల్ వాళ్ళ టీచర్లు సిబ్బంది డెవలప్మెంట్స్ కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ కష్ట నష్టాలు చూడటం కోసం పదిహేను శాతం ఇవ్వాలి. ఇంకొక పదిహేను శాతం స్కూల్ నిర్వహణ కోసం ఖర్చు పెట్టాలి. స్కూల్ నిర్వహణ కోసం పదిహేను శాతం. ఇంకొక పదిహేను శాతం స్కూల్ డెవలప్మెంట్స్ కోసం, ఫ్యాన్ పోయినా లైట్లు పోయినా వీటి కోసం. నిర్వహణ వేరు, డెవలప్మెంట్ వేరు. స్కూల్లో చెప్పే టీచర్లు సిబ్బందికి ఉండే మెయింటెనెన్స్ ప్లస్ యాభై శాతం జీతాలకు ఇవ్వాలి. మరి వీళ్ళేం తీసుకోవాలా? మేనేజ్మెంట్ ఐదు శాతమే లాభం తీసుకోవాలి. ఎంత మంచి జీవో కదా అసలు. ఇది ఇంప్లిమెంటేషన్ అవుతుందా? ఇది ఉంది ఇప్పటికి జీవో. జీవో అమలు చేద్దామంటే ప్రైవేట్ స్కూల్ అడ్డుపడుతున్నాయి, మేము నష్టపోతామని. ఏంటంటే మీరు ఎక్కడైనా సామెతేనండి, తల తోక నాడిస్తుందా, తోకే తల నాడిస్తుందా? ఒక కుక్క కుక్క తల తోక నాడిస్తుందా, తోకే తల నాడిస్తుందా?
తలనే తోక నడుస్తుంది.
మినిమం కామన్ సెన్స్ కదా. కుక్క మొత్తమే తోక నాడిస్తుంది కదా, తల అనుకోని తోక నాడిస్తుంది. కానీ తోక తల నాడించదు, రివర్స్. కాళ్ళతోనే నడుస్తాం, తలతో నడవం. ఇది సైన్స్, అవునా కదా? కానీ తోకే తల నాడిస్తుంది. అంటే ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థలే ప్రభుత్వాన్ని ఆజమాయిషి చేస్తున్నాయి. ఇంకా ఈ మధ్యన అయితే కేసీఆర్ కూతురే ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్కి ట్రస్మా అని దాంట్లో అధ్యక్షురాలుగా ఉంది. ప్రైవేట్ స్కూళ్ళకి అంటే అఫీషియల్ దోసుకోండి అని ట్రస్మాకి. అంటే ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థలు ఈ లెవెల్లో ఉంటే మరి దీన్ని అడ్డుకట్ట ఎవరు వేయాలా, ఎవరు అడగాల? ఇంకా చెప్పాలి అని అంటే ప్రైవేటు అంటే మరి ప్రైవేట్ చెప్పుకుంటాం కదా, గవర్నమెంట్ లేకపోతే ప్రైవేట్లో పోతాం కదా అని అంటారు చాలామంది పేరెంట్స్ కూడా. అవు భయ్ నేను ప్రైవేట్లో చదువుతాను, నువ్వెవడా అంటారు. నేను ప్రైవేట్లో చదువుకుంటా, నువ్వెవరివి అని అంటాడు ఒక పేరెంట్. నువ్వు విద్యా సంస్థలు బంద్ చేయడానికి పోతావు, ప్రైవేట్ స్కూల్లో పోతావు. ఒక పేరెంట్ అడ్డు వస్తాడు, ఎవడైనా నా పిల్లలు చదువుతుంటే నువ్వేడు అడ్డు వచ్చినావు అని అంటే చదివించుకుంటావు అబ్బా, నువ్వంటే పనికి రాకుండా తిరుగుతున్నావు గాలిక, నా పిల్లలు ప్రైవేట్లో చదువుతారు, ఇందులో చదివించుకుంటాం అని పేరెంట్స్తో మాట్లాడిస్తారు.
యాజమాన్యం మాట్లాడిస్తుంది, వాళ్ళకి అంత చైతన్యం లేకపోయినా. అప్పుడు మనం ఏం చేయాలి? కరెక్టేనా? మనం ఏం చేయాలి? తల ఎడబెట్టుకోవాలి. తమ్ముళ్ళు ఇట్లనే పోయి ఆదివారం కూడా కాలేజీలు వెళ్తున్నారు, తమ్ముళ్ళు బంద్ చేయాలంటే మొత్తం పది ఇరవై మంది కాలేజీలో పిల్లల నుంచి మద్దతు ఉంటుందని పోయారు. పోయేసరికి ఇట్లా వస్తారని తెలిసి వాడు ప-, పది మంది పేరెంట్స్ ఇరవై మంది పేరెంట్స్ దగ్గర పెట్టుకున్నాడు. ఆదివారం బంద్ చేయాలంటే నీలా పని లేకుండా తిరగాల మా పిల్లలు, నువ్వంటే తిరుగుతున్నావు, మా పిల్లలు ఆదివారం కూడా చదువుకుంటారు, నా ఇష్టం అంటాడు, నా పిల్లలు నా ఇష్టం అని అంటాడు. ఇక అప్పుడు మనకు ఫోన్ చేద్దామంటే మాకు అప్పుడు ఫోన్ లేవు కదా, ఊరి అమ్మ వీళ్ళేంది ఎట్లా అన్నారని ఇక తల పట్టుకున్నారు. పేరెంట్స్ అటు తిరుగుతున్నారు కదా. ప్రైవేట్ చదివించుకుంటాం, మాకు ప్రైవేట్ అవసరం, మాకు గవర్నమెంట్ అవసరం లేదు, మేము డబ్బులు పట్ కట్టుకోగలుగుతాం అని ఎవరైనా అంటే మనం ఏం చెప్పాలి? నిజమా కాదా? వస్తాయి. ప్రైవేట్లో చదివితే నష్టాలు ఏంటనే తెలుస్తుంది, ఎంసెట్ కుంభకోణం ఎక్కడ జరిగిందనేది తెలుస్తుంది, పలానా బస్సు బోల్తా పడింది ఎక్కడని తెలుస్తుంది, ర్యాంకుల మోసాలు ఎక్కడ జరిగినాయని తెలుస్తుంది, పిల్లలకి కళ్ళజోళ్ళు ఎందుకు వచ్చినాయని తెలుసు, రోగాలు ఎందుకు వచ్చినాయని తెలుసు. అత్యధికంగా పిల్లలకి రోగాలు వచ్చేది, ఆత్మహత్యలు పెరిగేది కూడా ప్రైవేట్ విద్యా సంస్థల్లోనే అని మనం చెప్పగలగాలి. రెండు వేల పదిహేడు పద్నాలుగు అనుకుంటా, పద్నాలుగులో తుప్రాన్ మెదక్ జిల్లాలో బస్సులో పోతుంటే నలభై మంది ముప్పై మంది పిల్లలు ఉన్నారు. గేటు లేదు, మొండి గేటు. ట్రైన్ యాక్సిడెంట్ అయ్యి పద్దెనిమిది మంది పిల్లలు చనిపోయారు. ఫ్రెండ్స్, మీరు అప్పుడు ఎంత చిన్న పిల్లలు? మాసాయిపేట, తుప్రాన్ కాదు, తుప్రాన్ అసలు ప్లేసు. కాకతీయ టెక్నో స్కూల్, పద్దెనిమిది మంది పిల్లలు చనిపోయారు. ఆ ట్రైను హాఫ్ కిలోమీటర్ వరకు బస్సును గుంజకెళ్ళింది. నాకు తెలిసి ఏడవని వాళ్ళు లేరు ఈ విషయం తెలిసి. ఎందుకో తెలుసా? ఆ ఘటనలో ఇద్దరు పిల్లల్ని, అంటే అందరు చిన్న పిల్లలే, ఫిఫ్త్ ఇట్లా ఉన్నోళ్ళే, తమ ఇద్దరు పిల్లల్ని చనిపోయిందని మతి స్థిమితం కోల్పోయిందంట ఒక తల్లి, పిచ్చిదైపోయింది. అంటే కడుపులో బిడ్డలు కదా, ఇక ఎవరు ఎవరు లేరు కదా. ఒక తండ్రి చచ్చిపోయాడు, హార్ట్ స్ట్రోక్ వచ్చి. నా బిడ్డ నా బిడ్డ చనిపోయిండా, చనిపోవడం అంటే ఏదో ఉట్టి చనిపోవడం కాదు, యాక్సిడెంట్ అయి చనిపోవడం, చిత్రహింసలకు గురై చనిపోవడం అనేది తండ్రి చనిపోయింది. దీనికి కారణం ఎవరు? గేట్ అయినోడా? ఆ పోస్ట్ భర్తీ చేయనోడా? అసలు ఊర్లో స్కూల్, అది నాలుగు ఊర్లకు సంబంధించిన స్కూలు మూసాయిపేటనా మాసాయిపేటకి రావాలి, ప్లేస్కి రావాలి. అసలు ఆ ఊర్లో నాలుగు స్కూళ్ళు ఉన్నాయి, నాలుగు ఊర్లలో స్కూళ్ళు ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్. ఆ ఊరు పిల్లలు ఆ ఊరు బస్సు ఎక్కి అక్కడికి ఎందుకు వస్తున్నారు?
మనం వేసే ప్రశ్న అట్లుంటుంది. పిల్లల చదువు చావుకు కారణం ఎవరంటే గేటు అవి భర్తీ చేయకపోవడం అనేది, గేట్ వేసేవాళ్ళు లేరు అనేది ఒక ఎత్తు. దాని మీద బ్రిడ్జి కట్టలేదా గవర్నమెంట్ లక్ష. అసలు ప్రైవేట్కి ఎందుకు వెళ్ళిపోతున్నారు? అక్కడ స్కూల్ ఉండంగా తమ చిన్న పిల్లల్ని, ఐదో తరగతి పిల్లల్ని కూడా బస్సులో కూర్చోవడంలో బ్రేక్ వేస్తే కూడా పట్టుకోని పట్టుకోవడం తెలియని పిల్లలు, అన్నం తినని తినటం అంటే ఏంటో తెలియని, ఆయాలు తినిపిస్తే తినాల్సిన పిల్లలు ఎందుకు ఆ టైంకి వెళ్తున్నారు? ఎక్కడో ఉంటుంది ఊరు, వాడు ఊరూరు తిరిగి బస్సు ఎక్కిస్తాడు. మొదట ఊరు ఎక్కిన వాడు ఏడు గంటలకే వెళ్తాడు తెలుసా? ఒక బస్సు పెడతాడు, నాలుగు ఊర్లు తిరిగి ఎక్కి ఎక్కేసుకొస్తాడు. మొదట ఊరు ఎక్కి మొదటి ఊరు పోయిన వాడు గ్రామాలలో మీరు పరిశీలన చేయండి, ఏడు గంటలకే బస్సు ఎక్కాలి పిల్లలు. వాడు రెండో తరగతో మూడో తరగతో నాలుగో తరగతో పిల్లడు ఉండు. ఏడు గంటలకి బస్సు ఎక్కాలంటే పిల్లోడు ఎన్ని గంటలకి లేవాలి? పిల్లోడు ఎన్ని గంటలు లేవాలి? ఎన్ని గంటలకి టాయిలెట్ మోచన పోవాలి? పిల్లలు మోచన పోరు. అసలు రన్నింగ్ రన్నింగ్లోనే తినాలి, వాడు నవిలి నమలకుండే పోవాలి. అలానే బస్సు ఎక్కాలి, నిద్రలోనే లేపాలి, నిద్రలోనే బాత్రూంలో తీసుకెళ్ళి స్నానం చేపిస్తారు. ఇలాంటి పిల్లలు భవిష్యత్తులో ఏమైపోతారు? అసలు తమ ప్రాంతాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతానికి స్కూళ్ళకి ఎందుకు వెళ్ళాలి? యాక్సిడెంట్లు ఎందుకు కావాలి? శ్రీ చైతన్య స్కూల్లో లిఫ్ట్ పైకి కిందకు వస్తున్నప్పుడు లిఫ్ట్లో పడి చనిపోయిండు. పైనుంచి లిఫ్ట్ వస్తుంటది, గేట్ ఉండదు, దానికి గేట్ వేయడానికి గేట్ ఉండదు. పిల్లలందరూ లైన్ నిలబడతారు, ముందు లైన్ నిలబడి ఉంటాడు. అది గేట్ లేదు కాబట్టి ముందున్నాడు తోస్తారు కదా, ఆ లిఫ్ట్ అప్పుడే పైనుంచి ఇలా వస్తుంది, ఆ లిఫ్ట్ కింద పడి చనిపోతుంది. అప్పుడే వాళ్ళ అమ్మ దించి వెళ్తుంది. వాళ్ళ అమ్మ తెలిసి మీ బాబు ప్రమాదంలో ఉందని తెలిస్తే మామూలుగానే పరిగెత్తుకొని వచ్చేసరికి తల మాత్రమే బయట ఉంటుంది, బాడీ అంతా లిఫ్ట్ కింద నలిగి ఉంటుంది. అది చూసిన తర్వాత తల్లి ఏం కావాలి? అవునా కాదా? ఈ ప్రమాదాలు బస్సుకి క్లీనర్ ఉండాలని పెట్టుకోడు, రివర్స్ తీస్తే ఆట ఆడుకునే పిల్లోడు బస్ టైర్ కింద పడి చనిపోతాడు. నేను చదవను మొర్రో ఈ ఎంసెట్, నేను ఈ ప్రైవేట్లో ఇన్ని గంటలు చదవను అని బిల్డింగ్ ఎక్కి మరీ దూకి చచ్చిపోతాడు కార్పొరేట్ కాలేజీలో. ఈ చావులన్నిటికీ కారణం ఎవరు? ప్రైవేటు కార్పొరేట్ కాలేజీలే కదా. కాలేజీలలో మేనేజ్మెంట్ కోటా కొనుక్కుంటారు కదా. మేనేజ్మెంట్ కోటా కొనుక్కున్న తర్వాత వాడికి చదువు అబ్బకపోతే డాక్టర్ అవుతున్నాడు డబ్బుతో. ఆ డబ్బు పెట్టి కొనుక్కున్న డాక్టరు పేషెంట్లను ఎలా చూస్తాడు? పేషెంట్ని ఎలా చూస్తాడు? కమర్షియల్గానే చూస్తాడు, రోగిలాగా చూడడు. తన రోగిని నయం చేయాలనుకోడు.
తమ డబ్బుని ఎలాగం చేయాలని చూస్తారు. అందుకే నూటికి తొంభై ఐదు శాతం ప్రెగ్నెంట్ మహిళలకి ఆపరేషన్లు అవుతున్నాయి, సిజరేన్ అవుతుంది. అవునా కాదు? అడవిలో ఉన్న జంతువు లేకపోతే మన ఇంట్లో ఉన్న మేక పిల్లలు మూడు కన్నా నాలుగు కన్నా కానీ ఎవరు ఉండరు, తనే కంటది మేక పిల్ల. అడవిలో పులులు కానీ ఏమైనా కానీ ఎక్కడైనా న్యాచురల్గా న్యాచురల్గా కనడం అది. కానీ మనుషులు మాత్రమే డెలివరీ కావట్లేదు. ఇంకా విచిత్రం ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్లోనే నూటికి తొంభై ఐదు శాతం నార్మల్ డెలివరీ అవుతుంది గవర్నమెంట్ హాస్పిటల్లో పోయేటోళ్ళు. ప్రైవేట్కి వెళ్ళే వాళ్ళు నూటికి తొంభై ఐదు శాతం ఆపరేషన్ అవుతుంటారు. మీరు ఇవన్నీ పరిశీలన చేయాలి, సర్వేలే చెప్తున్నాయి. భారతదేశంలో అత్యధికంగా సిజరేన్ చేయబడిన రాష్ట్రం తెలంగాణ. ఈ తెలంగాణలో మళ్ళీ ఏ జిల్లా ఉందంటే ఖమ్మం జిల్లా ఉంది ప్రైవేట్ హాస్పిటల్లో. గవర్నమెంట్ హాస్పిటల్కి పోయే వాళ్ళు ఎవరు మళ్ళీ ఇంకా స్టడీ చేద్దాం. చిన్నప్పుడే పెళ్లిళ్ళు చేసుకున్న పేదవాళ్ళు, రక్తం లేని వాళ్ళు, వాళ్ళకి పిల్లల్ని ఎలా కానాలో తెలియని వాళ్ళు, చైతన్యం లేని వాళ్ళు, చిన్న చిన్న పిల్లల వాళ్ళు, రక్తహీనత ఉన్న వాళ్ళు, సరిగ్గా ఫుడ్ లేని వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ అయి నార్మల్ డెలివరీ అవుతుంది.
నా పేరు Pradeep, Progressive Youth League P Y L state ప్రెసిడెంట్ని, PDSU మాజీ రాష్ట్ర కార్యదర్శిని. PDSU రాష్ట్ర క్లాసుల సందర్భంగా ఆర్మూరు ఏరియాలో క్లాసులు ఐదు రోజుల పాటు జరుగుతూ ఉన్నాయి. అందులో బాగానే విద్యా సంవత్సరం ప్రారంభ దశలో కూడా విద్యారంగ పరిస్థితులు అనే దాని మీద కూడా మేము విద్యార్థుల్ని చైతన్యం చేయడం కోసం ఈ క్లాస్ జరుపుకుంటున్నాం. మరి ముఖ్యంగా విద్యా సంవత్సరం ప్రారంభ దశలో కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యారంగం మీద ప్రధానంగా దృష్టి పెట్టాలి. ఎందుకంటే విద్యాశాఖ మంత్రి లేకోకుండా శాఖని తన దగ్గరే ఉంచుకున్నాడు కాబట్టి ఒక ప్రత్యేకంగా ఈ శాఖని నిర్వహించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇప్పుడు దానికి ముఖ్యమంత్రి కేసీఆర్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ముందు అనేక సవాళ్లు ఉన్నాయి, అనేక సమస్యలు కూడా ఉన్నాయి. విద్యార్థులు చాలా పోరాటాలు కూడా చేస్తున్నా కానీ అవి పరిష్కారం కాకుండా ఉన్నాయి. ఇప్పటికి ఎందుకనంటే ఏకోపాధ్యాయ పాఠశాలలు రాష్ట్రంలో ఐదు వేల ఎనిమిది వందల పైగా ఒక టీచర్తో నడుచుకున్న పాఠశాలలు ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నాయి. అసలు ఒక్క విద్యార్థి లేని పాఠశాలలు కూడా పన్నెండు వందల పైగా ఉన్నాయి. ఇవి కూడా మూసేసే దశలో ఉన్నాయి. ఐదు యాభై మంది విద్యార్థులు ఉన్న పాఠశాలలు కూడా సుమారు మూడు వేల పైగా ఉన్నాయి. మొత్తం చూస్తే టోటల్గా ఇరవై వేల పాఠశాలలు ప్రమాదంలో ఉన్నాయి. కాబట్టి ముప్పై వేల పాఠశాలల్లో ఇరవై వేలు కూడా మూసేసే స్థాయికి వస్తున్నాయి. కాబట్టి ప్రత్యేకంగా వీటిని దృష్టి సారించి విద్యార్థుల్ని బలోపేతం చేసి ఈ పాఠశాలలను కూడా నడపాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇరవై వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే మొన్న పదకొండు వేల టీచర్ పోస్టులు వేశారు. విద్యా వాలంటీర్లనే కాకోకుండా రెగ్యులర్ టీచర్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ, ఇంజనీరింగ్ కాలేజీలు కానీ అన్ని టోటల్గా యూనివర్సిటీలు కూడా విద్యా వ్యవస్థ మొత్తం కూడా ఈ పదేళ్ల కాలంలో ధ్వంసమైంది. కాబట్టి వీటినన్నింటిని కూడా మళ్ళీ పునరావృతం చే చేయకోకుండా మళ్ళీ మంచి పాలన అందించాలని చెప్పేసి మేము కోరుతాను. ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉంది. అట్లనే ఉద్యోగాలు కూడా మొత్తం భర్తీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. నిరుద్యోగులు కూడా టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు సుమారు ఐదు లక్షల మంది కూడా వెయిటింగ్లో ఉన్నారు. కాబట్టి మొత్తం ఎక్కడెక్కడైతే పాలనలో ఖాళీగా ఉన్నాయో వాటన్నిటి కూడా భర్తీ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. విద్యారంగం మీద ప్రత్యేకంగా కూడా అసెంబ్లీ సమావేశాలు జరిపి విద్యారంగాన్ని బలోపేతం చేయాలని చెప్పేసి, కార్పొరేట్ రంగంలో కూడా ఫీజుల దోపిడీ కొనసాగుతూ ఉంది, ఆ జీవోల ప్రకారం కూడా కూడా వాటిని అరికట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ క్రమంలోనే PDSU అనేక రంగాలు అనేక వాటి మీద కూడా చర్చించింది, భవిష్యత్తు సమస్యలు దాని మీద కూడా చర్చించుకోబోతున్నది. కాబట్టి ఆ క్లాసులు కూడా ఇవి దోహదపడతాయని చెప్పేసి ఆశిస్తూ ఈ క్లాసుని మేము బోధించుకున్నాం. ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి సారించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.